నామములో ఈ ఉదయకాల ధ్యానాంశాలు మీ అందరికీ తెలియచేస్తూ పరిశుద్ధ గ్రంథములో నుండి కీర్తనాకాడు రాసినటువంటి యాభై ఏడవ సంకీర్తన రెండవ చరణాన్ని చదువుదాం మహోన్నతుడైన దేవునికి నా కార్యము సఫలము చేయు దేవునికి నేను మొర పెట్టుచున్నాను దావీదు తన జీవితాన్ని సఫలము చేసుకోవడము కొరకు తాను మహోన్నతునైన దేవునికి మొర్ర పెట్టుచున్నాను నా కార్యమును ఆయన సఫలము చేయును అని ప్రార్థించినట్లు మానవ జీవితములో ప్రతి ఒక్కరూ కూడా తమ జీవితమును సఫలము చేసుకోవాలని వారు ఉన్నతంగా వర్ధిల్లాలని అభివృద్ధి చెందాలని ఆశీర్వదించబడాలని మానవుడు ఎన్నో కోరికలు కలిగి వారి జీవితాన్ని సఫలము చేసుకోవటము కొరకు శత విధాల ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు దావీదు తన జీవితమును సఫలము చేసుకోవటము కొరకు తన జీవితానికి వచ్చినటువంటి ప్రతి కలను నెరవేర్చుకోవడం కొరకు ఆ కళలను సఫలము చేయు మహోర్ణతుడైన దేవునికి నేను మర్రపెట్టుచున్నాను ఆయన నా జీవితమును నా కళలను నెరవేర్చేవాడని దావీదు తెలియచేసినట్లుగా ఎన్నో కలలు కంటూ అయితే మన విరోధైన అపవాది అనేక సందర్భాలలో మనలను నిస్సాహికులుగాను చేతకాని వారుగాను అసమర్థులుగాను మనలను అనేక రీతులుగా కృంగదీసు మనం ఎందుకు అన్నట్లుగా మన ఆలోచనలను మన తలంపుల మీద అపవాది అనేక పర్యాలు దాడి చేస్తున్నప్పుడు అనేక మంది ఇక నేను ఏమీ చేయలేను ఇది నా వల్ల కాదు అని ఎంతగానో కృంగిపోతూ ఉంటారు సహోదరి సహోదరుడా ఈ ఉదయకాల ధ్యానాంశాలు ద్వారా దేవుడు నీతోనే మాట్లాడుతూ ఉన్నాడు మీ జీవితములో ప్రతి దాన్ని సఫలము చేయగలిగిన వాడు దేవుడు అనేక మంది వారు జీవితంలో సఫలము కాలేకపోవడానికి వారిలో ఉన్నటువంటి భయము అనుమానము వారిలో ఉన్న సోమరితనము నిర్లక్ష్యము ప్రార్థించకుండా వారిని అసమర్థులుగా చేస్తూ అపవాది ఎంతగానో భయాందోళనకు గురి చేస్తూ ఉంటుంది సహోదరి సహోదరుడ ఈ ఉదయ కాలము మనం ఎందుకు సఫలము కాలేకపోతున్నాము అని అంటే మనము ప్రార్థన చేయకపోవడం మనము దేవుని మాటను వినకపోవడం మనము దేవునికి లోబడలేకపోవడం కారణము చేత మన జీవితాలలో అపజయాన్ని మనం చూస్తున్నాం పరిశుద్ధ గ్రంథము తెలియచేసినట్లుగా ముప్పై ఏడవ సంఖ్య ఐదవ చరణాన్ని చదువుదాం నీ మార్గమును ఎహోవాకు అప్పగింపుము నీవు ఆయనను నమ్ముకునుము ఆయన నీ కార్యమును నెరవేర్చును దౌవీదు తన జీవితములో ఎదురైన ప్రతి శ్రమ శోధన కష్టములో అతడు దేవుని యందు నమ్మకముంచి దేవుని మీద అతడు ఆధారపడటము ద్వారా దేవుడు తన కార్యములన్నిటినీ దేవుడు సఫలము చేశాడు సహోదరి సహోదరుడా ఈ ఉదయ కాలమే నీవు దేవుని ఎందు నమ్మిక ఉంచగలిగితే క్రీస్తు ప్రభుల వారు సిలువ మరణ పునరుద్ధానాల ద్వారా ఆయన మన జీవితములో ఉన్నతమైన కార్యాలను చేయగలిగిన దేవుడు అసాధ్యాలను సాధ్యము చేసి ఆయన నీ జీవితములో ఉన్నతమైన కార్యాలను జరిగిస్తాడు దేవునికి స్తోత్రం సామెతల గ్రంథము పదహారవ అధ్యాయము మూడవ వచ్చినాన్ని చదువుదాం నీ పనుల భారము యహోవ మీద నుంచుము అప్పుడు నీ ఉద్దేశ్యములో సఫలమగును దవిదు మనము ప్రార్థించాలి దవిదు దేవుని అందు నమ్మిక కలిగి మనము జీవించాలి మన పనుల భారము దేవుని మీద మోపాలి మన ఉద్దేశాలను ఆయన సఫలము చేసే దేవుడు మీ ఆలోచనలో ఎన్నడూ అనాలోచితంగా ఆలోచించకుండా మనము ఆరాధిస్తున్న దేవుడు శక్తి కలిగిన ఆయన మన కార్యములను నెరవేర్చగలిగిన ಮಾಡಲಿ ತಾನು ಎಂದು ನಂಬಿಕೆ ಉಂಚಿನ ವಾರಿ ಎಡಲ దేవుడు ఉన్నతమైన కార్యాలను చేయగలిగిన దేవుడు కీర్తనాకారుడు తెలియచేసినట్లుగా ఎవరైతే దేవునిని నమ్ముకుంటారో ఎవరైతే తమ భారమును దేవుని మీద మోపుతారు ఎవరైతే దేవునికి ప్రార్థన చేస్తారో వారు చేయనిదంతయు దేవుడు సఫలము చేస్తాడు దేవుడు మీ జీవితంలో ఆత్మీయంగాను శారీరకంగాను ఆర్థికంగాను అన్ని విషయాలలో ఆయన సఫలము చేసి ఉన్నతమైన కార్యాలను దేవుడు జరిగిస్తాడు మరి ఈ ఉదయ కాలమే ఆ ప్రభు ఎందు నమ్మిక ఉంచండి ప్రార్థించండి దైవ కార్యములను మీ జీవితంలో స్వతంత్రించుకున్నట్లు దేవుడీ కృప మనందరికీ దయచేయునుగాక ఆమె ప్రార్థన చేసుకుందాం ప్రార్థనలో ఏకీభవిందాం సకల ఆశీర్వాదాలకు కారణభూతుడు అయిన మా తండ్రి మీకు వందనాలు స్తులు స్తోత్రాలు చెలుస్తూ ఉన్నాం ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినిచిన బిడ్డలందరినీ దీవించండి ఆశీర్వదించండి ఎవరైతే మీ సన్నిధానములు ఆశ కలిగి ప్రార్థిస్తున్నారు వారి కార్యములన్నిటినీ ఈ దినమే మీరు సఫలము చేసి మీ అందు వారు విశ్వాసము గలవారై నాయనా మీకు మరుపెట్టగలిగినట్లు అటు దైవ స్వభావమును ప్రతి ఒక్కరికి మీరు కలగ రక్షణ లేని వారికి రక్షణను లేని లేని వారికి వారికి ఆశీర్వాదమును మీ పరిశుద్ధాత్మ చేత ప్రతి ఒక్కరిని మీరు నింపి బలపరిచి ఉన్నతమైన కార్యాలను జరిగించి సమస్త ఆటంకాలను మీరు బంధించి ప్రార్థన ప్రార్థనావసరతకున్న బిడ్డలందరినీ దీవించమని ఏ సునామంలో ఈ మనములు అడుగుచున్నాను పరమ తండ్రి ఆమె